హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగా ఉన్నారు అనుకుంటున్నాను. మీ అందరికీ ముందుగా మాఘశిర లక్షవారం మూడో లక్షవారం శుభాకాంక్షలు అండి. నేను ఈ మధ్యలో అలా వీడియో పెట్టట్లేదు కదా, నేను వైజాగ్ వెళ్ళానండి. వైజాగ్ మా మదర్కి బాగాలేదని నేను వైజాగ్లో ఉన్నాను ఒక 15 డేసు. ఈ 15 డేస్లో మాఘశిర లక్షవారం కూడా ఉన్నది కదండి. అందులో నేను కనక మహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళాను. వైజాగ్లో కనక మహాలక్ష్మి టెంపుల్ అనేది చాలా ఫేమస్ కదండి. అందులోని మాఘశిర లక్షవారంలో కనక మహాలక్ష్మి టెంపుల్ అనేది అస్సలు ఖాళీ ఉండదండి. ఇంచుమించు మేము ఉండేది పెందుర్తిలో అండి. కనక మహాలక్ష్మి టెంపుల్ అనేది వైజాగ్లో ఉంటుంది కదా. మేము అందరం మినిమం ఒక 20 నెంబర్స్ లాగా ఆటోలు కట్టుకొని బయలుదేరామండి. చూడండి, మేము ఇప్పుడు ఆటో అనేది దిగిపోయాము. అంటే పోలీసులు చాలా దూరంలోనే ఆపేశారండి, చాలా రష్గా ఉన్నదని రెండో వారం వెళ్ళాం కాబట్టి. అందుకని మేము ఒక పావు గంట దూరం నడుస్తున్నామండి. చూడండి, వీళ్ళు మాతోటే వాళ్ళే, మా అక్క, మా పిన్నులు, మా వదినలు అందరూ ఉన్నారండి. నేను చాలామంది వరకు వీడియోలు తీసానండి. చూడండి షాపులు ఎక్కడికక్కడికే ఉన్నాయి చూసారా, పోలీసులు కూడా ఉన్నారు. అలాగే చూసారా, ఇక్కడ కొబ్బరికాయలు అన్నీ మనం ఏమీ తెచ్చుకోవాల్సిన అవసరం లేవు, డబ్బులు ఉండాలి కానీ అన్నీ ఇక్కడే ఉన్నాయండి. పాలు, పెరుగులు, ఇంకా కొబ్బరికాయలు, చీర జాకెట్ మొత్తం అన్నీ అండి. చూసారా, మేము మినిమం ఒక పావు గంట వరకు నడుస్తూనే ఉన్నామండి. అలా నడుస్తూ నడుస్తూ వెళ్తుండగా అప్పుడు మధ్యలో వచ్చామండి. ఇంకా చాలా దూరం ఉందట. నేను మినిమం నాకు పెళ్ళయి 10 ఇయర్స్ అయిపోయిందండి నేను గుడికి వెళ్ళి. చూసారా, మేము నైటు 8 బయలుదేరామండి. మేము గుడికి వెళ్తాడికి 9 అయిపోయింది. 9కి వెళ్ళేప్పటికి చూసారా ఎంత రష్గా ఉన్నదో. జనాలంటే ఖాళీ లేదండి. రాత్రి 9 గంటల వరకు ఖాళీ లేదండి. చూసారా జనాలు ఎంత ఒత్తిడిగా ఉన్నాయో. చూసారా, షాపులు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. మాకు దర్శనం చేసుకొని వస్తాడికి లేట్ అయిపోద్దని ముందే తీసానండి ఈ వీడియో అనేది, దర్శనం కాకముందే. చూసారా ఎంత రష్గా ఉన్నదో. ఇదే మెయిన్ దోరణం అండి అమ్మవారు దర్శించుకోవడానికి. చూసారా, ఇక్కడ కూడా పళ్ళు కాయలు అన్నీ తినడానికి, చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఒకదాని తర్వాత ఒకటి చూపిస్తాను చూడండి.
అటు నుంచి వచ్చేటప్పటికి షాపింగ్లు ఏమి ఉండవని నేను ముందుగా వీడియో తీసి పెట్టాను. ఇప్పుడు టికెట్ల దగ్గరికి వచ్చామండి. మేము ఆల్రెడీ లైన్ కట్టినే ఒక గంట తర్వాత టికెట్ల దగ్గరికి అనేది వచ్చామండి. చాలా పెద్ద లైన్లు ఉన్నాయి. ఫ్రీ దర్శనం ఉంది, 100 రూపీస్, 200, 500 కూడా ఉందండి. మేమందరమే ఫ్రీ దర్శనానికే వెళ్ళామండి. చూడండి, ఈవిడే అమ్మవారు. ఇక్కడ చూడండి, లైవ్లో కూడా అమ్మవారిని చూపిస్తున్నారు. అమ్మవారికి అనేది పెద్ద హిస్టరీయే ఉన్నదటండి. నాకు అంతలా తెలీదు, నాకు తెలిసినంత వరకు మీకు చెప్తాను. ఏమిటంటే పురాణాల్లోని అప్పుడు బ్రిటిష్ పరిపాలన కదండి, బ్రిటిష్ పరిపాలన ఉండేవాళ్ళట. అప్పుడు మన వాళ్ళని ఎవరైనా అమ్మాయి అందంగా ఉంటే కనకమహాలక్ష్మి అమ్మవారు చాలా అందంగా ఉండేవారటండి. అందువల్ల బ్రిటిష్ రాజులకి అమ్మవారి మీద కన్ను పడిందని ఆమె మీద చెయ్యి అనేది వేశారటండి. ఆ చెయ్యి వేసిన ఎడం చెయ్యిని అమ్మవారే నరికేసుకుందటండి. అక్కడ అమ్మవారు నరికేసుకొని ఆ పక్కనే బావి ఉంటే ఆ బావిలో దూకేశారటండి. అందువల్ల కనకమహాలక్ష్మి అమ్మవారు కనకమహాలక్ష్మి అమ్మవారుగా వెలసిందని అంటారండి. అంతవరకే తెలుసు నాకు, ఇంకా నేను అంతలా ఏం వినలేదు. మీకు తెలిస్తే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. పెద్ద స్టోరీయే ఉన్నదని అంటారు, నాకు ఆ మాత్రం తెలీదండి. ఇప్పుడు మేము లోనికి అనేది ఎలా అయిపోయామండి. మినిమం ఇప్పుడు వరకు కాసింది ఒక గంట అయితే ఇప్పుడు ఈ లోనించి లోనికి ఎన్ని లైన్స్ ఉన్నాయంటే మీరే చూడండి. ఒక మినిమం గంట వరకు పట్టిందండి. బయట గంట, లోనో గంట, మినిమం 2 గంటలు అయిందండి మా దర్శనం చేసుకుని వచ్చేలేకి. చూడండి, గుడి అనేది ఎంత అందంగా అలంకరించారో. ఈ మార్గశిర లక్షవారాలు కాబట్టి ఈ నెల రోజులు మాత్రం అమ్మవారు చాలా రష్గా ఉంటారండి. రాత్రి ఉదయం 2 గంటలకో 3 గంటలకో ఓపెన్ చేసి మళ్ళీ రాత్రి 12, 1 గంట వరకు అలాగే ఓపెన్లో ఉంటుందటండి. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు, అంటే చెప్తున్నాము. మేము వెళ్ళేప్పుడైతే మేము 11:30కి దర్శనం చేసుకున్నామండి. అప్పటికే ఇంకా చాలామంది జనాలే ఉన్నారు. మాకే 11:30కి అయిందంటే ఇంకా ఉన్న వాళ్ళందరికీ ఏ సమయం అవుతుందో మీరు ఆలోచించండి. అలాగే ఇప్పుడు చూసారు కదా, కొబ్బరికాయలు ఇక్కడ పక్కన కొడుతున్నాము.
ఇక్కడ కూడా లైన్లే అండి, అన్నీ వాళ్ళకి ఇచ్చడమే. మనం ఏమి అమ్మవారికి అనకూడదు, కానీ ఒక పసుపు కుంకుమ కూడా వేయనివ్వట్లేదు. అందువల్ల నా వంతున సాయంగా నేను దక్షిణ మాత్రం వేశానండి. మన చేతులతో వేయలేనిది మనకి తృప్తి అనేది ఉండదు కదండి, అది నా సిద్ధాంతం. అందువల్ల నేను ఏమీ పట్టుకెళ్ళలేదండి. అమ్మవారికి మాత్రం దక్షిణ అనేది హుండీలో వేస్తానండి నా వంతు సాయంగా. మళ్ళీ ఇంకెప్పుడైనా వెళ్తే ఖాళీ సమయంలో వెళ్తే మాత్రం కంపల్సరిగా అమ్మవారిని మీ అందరికీ క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తానండి. చూసారా జనాలు ఎంతమంది ఉన్నారో, ఇక్కడికిక్కడికి ఎన్ని లైన్స్ ఉన్నాయంటే తలనొప్పి వచ్చేస్తుందండి, చాలా లైను. ఇగో చూసారా, ఇప్పుడు అమ్మవారి దగ్గరికి ఎంటర్ అయిపోయాము. చూసారా, ఈ అమ్మవారి ఎదురుగానే మన కనకమహాలక్ష్మి అమ్మవారు అనేది ఉంటుంది. చూడండి ఎంత రష్గా ఉన్నదో మీకు చూపిస్తున్నాను. చిన్న చిన్నది కనిపిస్తుంది చూడండి. అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి నాతో పాటు. వీడియో అనేది అలౌ లేదటండి, అందుకే కొంచెం దూరం నుండి నేను వీడియో అనేది తీశాను. దగ్గరకు వచ్చేటప్పటికి నేనే సరిగా చూడలేకపోయానండి, అంత రష్గా తోసేసుకున్నాము. తోసేసారు జనాలందరూ నన్ను అయితే నేను చాలా ఇబ్బంది పడిపోయానండి. చూడండి, ఇక్కడికి అమ్మవారికి పాల అభిషేకం, పసుపు కుంకుమ అభిషేకం, వాటర్ అభిషేకం అని 3 బిందెలు పట్టుకెళ్తున్నారండి. అందులో నేను తెచ్చిన పాలు మాత్రం తీసుకున్నానండి. అవి పాలు అనేవి అందులో వేసేసాను. ఎలాగో మన చేతి వేయనివ్వరు కదా, ఎవరు వేస్తే ఏటని నేను తెచ్చిన పాలు మాత్రం అందులో వేసేసానండి. చూడండి ఎంత ఖాళీ మాత్రం లేదండి. ఇప్పుడు దర్శనం అనేది కంప్లీట్ అయిపోయిందండి. నేను బయటకు వచ్చి వీడియో తీస్తున్నాను. తీయడానికి చాలా ట్రై చేశాను కానీ పోలీసులు అనేది ఒప్పుకోలేదండి. ఇక చూడండి, ఇప్పుడు నేను బయలుదేరిపోయాను. చూడండి, ఇదంతా ఇందాక చూపించిన సామాన్లేనండి.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇంటికి అనేది బయలుదేరిపోతున్నాను.
చూసారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, అలాగే కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.